పాయకరావుపేట మండలంలోని పాల్తేరు గ్రామంలో దివంగత దేవవరపు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు జడ్పీ హైస్కూల్ విద్యార్థులకు మంగళవారం స్టడీ మెటీరియల్ అందజేశారు. ఏపీ హైకోర్టు న్యాయవాది దేవవరపు రాంబాబు తన తండ్రి దేవవరపు లోవరాజు జ్ఞాపకార్థం నిర్వహించే ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సహాయాన్ని సమకూర్చారు. కాగా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు Yalla Varahala Babu, Chikkala Srinu, MPTC Masireddy Chittibabu, school committee chairman Gonela Satyababu, Janasena Visakha జిల్లా ప్రధాన కార్యదర్శి దేవవరపు రఘు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై లోవరాజు కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయుల చేతుల మీదుగా 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వీరు లోవరాజు చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల సేవలను కొనియాడారు. కొంకుపూడి రాచకొండ, కడింపల్లి సత్యబాబు, ప్రధానోపాధ్యాయురాలు అన్నపూర్ణ, కట్టా శ్రీనివాస్, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే. ఓకేనా? ఓకే.
అమెరికాలో ఇప్పుడు ఏం జరుగుతుందో ఒక నిమిషంలో అక్కడ ఏమైనా యాక్సిడెంట్ అవుతే మనందరికీ కూడా సెల్లో వచ్చేస్తున్నాయా? వచ్చేస్తున్నాయి. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని తెలుసుకోవాలంటే మన్నాడు మళ్ళీ పేపర్ చూస్తాను కానీ దాని పూర్వపరాలు తెలియదు. అంటే అక్షరానికి ఉన్న విలువ అక్షర జ్ఞానం ద్వారా వచ్చిన విద్య మీరు చనిపోయే వరకు మీ వెనక మీతోటే ఉంటుందన్న నగ్న సత్యాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలుసు. సాఫ్ట్వేర్ అయ్యి వాడాలి, దాని వేరు. కానీ జస్ట్ అక్షరాల ద్వారానే మనం నేర్చుకునే మాత్రం మీ చిరస్థాయిగా మీతోటే పయనిస్తాయి. మీరు చనిపోయే వరకు మీ వెంటే ఉంటాయి. గతంలో కవి చెప్పాడు, ఓ చిరిగిపోయిన చొక్కా అయినా కొనుక్కో కానీ ఓ మంచి పుస్తకం కొనుక్కో అని. తొడుక్కో చిరిగిపోయిన పుస్తకం కానీ మంచి పుస్తకం కొనుక్కో, పుస్తకం నీకు మిత్రుడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీ అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని అందజేశారు రాంబాబు గారు DLR foundation తరఫున. ఏంటంటే ఈ టెస్ట్ సిరీస్ సంబంధించిన బుక్స్ అన్నీ కూడా మీకు ఏంటి ఇది యూటీఎఫ్లో ప్రింట్ చేస్తున్నారు ప్రైవేట్గా. దీని గవర్నమెంట్ కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఏంటంటే ఎడ్యుకేషన్ కమిషనర్ కూడా దీంట్లో ఆయన వీళ్ళకి ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి ఈ గ్రామంలో ఏంటి ఇది కట్టా సీనే తెప్పించినాడు అనుకున్నాను ఎక్కడైనా, గతంలో ఎక్కడో తెప్పించాను అన్నాడు.
దీనికి ముఖ్యంగా ఈ రాజకీయాలకు అతీతంగానే స్కూల్ చైర్మన్ అయ్యి రెండో టర్న్ గోనెల సత్యబాబు గారికి ఇదే పని మీద స్కూల్ మీద ఉండడం, ఎక్కడ ఏది లేకపోయినా మన గ్రామ పెద్దల్ని సహకరించడం, ఈ పిల్లలకి అట్టుపండు ఎట్టండి అది ఇది ఎట్టండి ఏదో తనకు తోసింది చేసుకుంటూ ఎంతవరకు తీసుకొచ్చారని చెప్పేసి ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
అలాగే ఇంకా ముందుకి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నువ్వు పెద్దలందరినీ సహకరించాలని, పెద్దలతో సామూహికంగా ఉండి రాజకీయాలకు అతీతంగా ఈ స్కూల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చైర్మన్ గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈరోజు మా తమ్ముడైనటువంటి అడ్వకేట్ రాంబాబు గారు ఇలాగ ఇలా చేసామని చెప్పేసి మాకు కూడా చెప్పకుండా ఏం చేస్తే శ్రీనివాసరావు గారు ఇలా అలాగని తెలియపరచడం అయింది. తెలియపరిస్తే అదేంటండి పోనీ అలాగా మనమేదో ఇదని కాదు, మనకి స్కూల్లో ఎలాగ రాంబాబు ఇచ్చాడంటే ఇంకొక ఆయన సుబ్బారావు ఉంటాడు, ఆ ఏదో నా వంతు నేను ఇది చేస్తాను, ఇంకా మన స్కూల్ పిల్లలకి ఇలా చేస్తారు, దీన్ని నలుగురిని పిలిచి ఒక కార్యక్రమం చేద్దామండి అని మన సీనియర్ని కోరడం జరిగింది.
గారు వద్దని ప్రకారంగా మాకు బుక్స్ ఇచ్చారు. పాఠశాల అభివృద్ధి అవ్వాలని మేము కోరుకుంటున్నాం. మన మండలానికి, జిల్లాకి కూడా పేరు తెచ్చి మాకు బాగా ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఈ 10th class model test paper 2024 వాళ్ళు ఇచ్చారు, మనం తీసుకున్నాం. అది కాదు దానికి కావాల్సింది. రేపు పొద్దున 2024లో వచ్చే రిజల్ట్స్ వీళ్ళు ఇచ్చిన పేరుకి మరింత రెట్టింపుగా మనం మార్కులు తెచ్చుకుని వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా ఇచ్చే, మరి బాగా పాస్ అవుతే నెక్స్ట్ టైం మళ్ళీ ఒకరు ముందుకు వస్తారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను.
అదే ఇంకా ఈ ఫ్యాకల్టీకి సంబంధించి ఇంకా గవర్నమెంట్ సరైన మెజర్మెంట్స్ తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎందువల్లంటే ఈరోజు విద్యార్థులే రేపు భారతదేశ అభివృద్ధికి పట్టుకొమ్మలు కాబట్టి విద్యా వ్యవస్థ మీద, ఫ్యాకల్టీ మీద బాగా ఫోకస్ పెట్టి ఈ గవర్నమెంటు, అదేవిధంగా గ్రామాలకు సంబంధించిన పెద్దలు కానీ, అదేవిధంగా ఈ రాజకీయ నాయకులు, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ తగిన సూచనలు ఇచ్చి ప్రతి స్టేజ్లోని ఇంకా మనం బెటర్ సొసైటీని ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా అది పాఠశాల వ్యవస్థ, విద్యా వ్యవస్థ నుంచే ప్రారంభం అవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాన్ని కూడా మనం అందరూ కన్సల్ట్ చేసి దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి నేను.
మాకు ఫస్ట్ స్థానం తీసుకొస్తారని కమిటీ టీచర్ని మరీ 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 కోరి ప్రార్థిస్తున్నాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా గ్రామ పెద్దలు ఉన్నారు, మా పేరెంట్స్ ఉన్నారు, మా కమిటీ వాళ్ళు ఉన్నారండి. మీకు ఏ రకమైన సహకారం చేస్తాం చదువు విషయంలో. అలాగే తోటి విద్యార్థి నా సీనియర్ అయినట్టు దేవరపు లోవరాజు గారి కుమారుడు రాము గారు ఎంతో ఇష్టంగా పంపించిన ఈ బుక్కులు ప్రతి ఒక్కరు కూడా 100% చదువుకుని
మన పాయకరావుపేట మండలంలో పాలతేరు ఎక్కడుంది, ఏ టీచర్ రావాలన్నా భయపడుతున్నారు. పాలతేరుకి ఎందుకు భయపడడం నాకు అర్థం కావట్లేదు. చదువు చదువుతలేదనా, ఎందుకు లేదు, ఆగుతలేదు. కానీ గుంటపల్లి బ్రేక్ చేసి పాలతేరు నెంబర్ 1 స్థానంలో తీసుకొస్తారని ఒక కమిటీ నెంబర్గా నేను మీ అందరికీ కూడా కోరి.
మా పాఠశాలలో చేపట్టడానికి మా పాఠశాలను సందర్శించినటువంటి పెద్దలందరికీ కూడా మా పాఠశాల తరఫున అందరికీ మీకు అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని.